Kesamudram మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా పన్నెండో వార్డు బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థి బోగోజు నాగేశ్వరాచార్య ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. చారి గారు, ఎలా ఉంది ప్రచారం?
బ్రహ్మాండంగా ఉంది. మేము తిరుగుతుంటే చాలా ఆనందంగా ఉన్నది. ఇంతకుముందు మునుపెన్నడు లేని విధంగా kesamudram కొత్తగా ఏర్పడిన మున్సిపాలిటీలో పదహారుకు పదహారు వార్డులకు మేము అభ్యర్థులను నిలబెట్టి బ్రహ్మాండంగా మేము నరేంద్ర మోడీ గారి పథకాలను అన్నింటినీ కూడా వివరించుకుంటూ పోతే మాకు విపరీతమైన స్పందన వచ్చింది. మేము ఈసారి ఖచ్చితంగా kesamudram మున్సిపాలిటీలో కాషాయం జెండా ఎగురవేస్తామనేటువంటి నమ్మకం కూడా మాకు గట్టిగా ఉన్నది. గతంలో చూస్తే ఈ మురుగు కాలువల అస్తవ్యస్తము, రోడ్ల అస్తవ్యస్తము, అవన్నీ పన్నెండో వార్డులో చాలా రకాలైనటువంటి ప్రాబ్లంలు ఉన్నాయి. ఒకవేళ కనుక మమ్మల్ని అధిక మెజారిటీతో మా యొక్క బీజేపీ అభ్యర్థులను కనుక గెలిపిస్తే కేంద్రం నుండి వచ్చేటువంటి అనేక పథకాల ద్వారా ఈ యొక్క kesamudram టౌన్ను డెవలప్ చేసే విధంగా మేము ప్రణాళికలు సిద్ధం చేస్తాం. మరి ప్రస్తుతం మన కే కేంద్ర ప్రభుత్వం నుండి అమృత్ పథకం, స్మార్ట్ సిటీ ద్వారా ఎన్నో వేల కోట్ల నిధులు మంజూరవుతున్నాయి. వాటిని మన kesamudram పట్టణానికి కేటాయించి kesamudram పట్టణాన్ని ఒక మోడల్ పట్టణంగా తీర్చిదిద్దేటువంటి అవకాశాన్ని ఇవ్వవలసిందిగా ఓటర్ మహాశయులను కోరుకుంటున్నాం.
kesamudram మున్సిపాలిటీలో ఎక్కువగా మీ దృష్టికి వచ్చిన సమస్యలు ఎక్కువ ఏమున్నాయి?
ముఖ్యంగా పారిశుద్ధ్య లోపాలు ఉన్నాయి, రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి, తర్వాత వీధి దీపాలు సరిగ్గా లేవు. అంటే ఈ మధ్యనే ఉన్నాయి కానీ ఇన్ని రోజుల కానీ వీధి దీపాలు సరిగ్గా లేవు, దోమల నివారణకు సరైన చర్యలు లేవు, కోతుల నివారణకు సరైన చర్యలు లేవు. ఇలా అనేక కార్యక్రమ అనేకమైనటువంటి ఇబ్బందులతోటి kesamudram వాసులు ఇబ్బంది పడుతున్నారు. ఇంతవరకు వీటి పట్టించుకున్నటువంటి నాదులు లేడు. దీన్ని ఖచ్చితంగా ఇది ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా మేము క్లియర్ చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం.
ఇది తొలిసారి బీజేపీ బరిలో ఉండడం ఎలా అనిపిస్తుంది ప్రజల మధ్యన?
ప్రజల మధ్యలో వెళ్తుంటే చాలా సంతోషంగా ఉన్నది. ఎవరింటికి వెళ్ళినా కూడా చాలా ఆప్యాయతగా స్వాగతిస్తున్నారు, ఆప్యాయతగా పలకరిస్తున్నారు. మరి మా ఓటు బీజేపీకి అని చెప్తుంటే కూడా చాలా ఆనందంగా అనిపిస్తున్నది.
ఒక ప్రచారం జరుగుతుంది, అధికార పార్టీ మాది కాంగ్రెస్, మేము అభివృద్ధి చేస్తాం, బీజేపీ కావచ్చు లేకపోతే వేరే పార్టీలు ఇవి చేయ అని చెప్తున్నారు. మీరేమంటారు దాని మీద?
మామూలుగా విద్యావంతులకైతే ఈ సమస్య తెలుస్తుంది, ఒకసారి మనం కూర్చుంటే తెలుస్తుంది. వీటి మున్సిపాలిటీలకు కానీ గ్రామ పంచాయతీలకు కానీ నిధులు ఎక్కడి నుండి వస్తున్నాయి అనేది ఒకసారి తెలుసుకొని మాట్లాడాలనేది కూడా సందర్భంగా కోరుకుంటున్నాం. కేంద్రం నుంచి వచ్చే ప్రతినిధులతోనే ఈరోజు గ్రామ పంచాయతీలు కానీ మున్సిపాలిటీలు కానీ కార్పొరేషన్లు కానీ అభివృద్ధి చెందుతున్నాయి. అందులో ఏ మాత్రం సంశయం లేదు, ఏ మాత్రం డౌట్ లేదు.
ఓటర్ మహాశయులకు మీరు ఏం కోరుకుంటున్నారు?
మీరు పదహారు అభ్యర్థి మంది అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించి కేసముద్రంలో మున్సిపాలిటీలో కాషాయం జెండా ఎగురవేస్తే మేము అత్యధికంగా నిధులు ఈ కేంద్రం నుండి తీసుకొచ్చి ఈ మున్సిపాలిటీని ఒక మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దే అవకాశం మాకు ఇమ్మని కోరుకుంటున్నాం.
కెమెరామెన్ నగేష్తో దామోదర్, mahabubabad జిల్లా న్యూస్.